ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాసయోగం నుంచి ఈరోజు పదిహేను పదహారు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. పదిహేనో శ్లోకం ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వై అపి ముముక్షుభి. ఈ విధమైన మనోవైఖరి వల్ల మన పూర్వీకులకు మోక్షం ప్రాప్తించింది. మోక్షాన్ని కోరిన వారు ఇటువంటి మనోవైఖరితోనే మోక్షప్రాప్తిని పొందగలిగారు. అదే కనుక జరిగి ఉన్నట్లయితే కురు కర్మైవ తస్మాత్వం, అందువల్ల నీవు ఈ విధంగానే చెయ్యి. పూర్వై పూర్వతరం కృతం, పూర్వం పూర్వీకులు చేసిన విధంగానే నువ్వు చెయ్యి. ఆధునిక కాలంలో పనిచేస్తున్న మనోవైఖరి మార్చుకోబడుతుంటుంది. లోకమాన్య తిలక్ గీతారహస్యం పుస్తకంలో ఈ విధంగా రాశారు. వివేకవంతుని మనసు ఎప్పుడూ హాయిగా పనిచేస్తున్నా తాను చేస్తున్నానని భావించదు. ఎందుకంటే బందీగా లేడు కాబట్టి. అలోపవాదం ఆశ్రిత్య, బందీవి కాకుండా అన్న వేదాంతాన్ని ఆశ్రయించి ఉన్నాడు కావున అలేప అంటే నాకు ఏది అంటుకుని లేదు అని గంధం రాసుకుంటే ముఖానికి అది అంటుకుంటుంది కదా, అలా ఏది నన్ను అంటుకోదు. శ్రీకృష్ణ జనకౌ యథా, శ్రీకృష్ణుడు జనకుడు ఎంత పని చేసినా బందీలు కాలేదు. అదేవిధంగా వారిని గురువులుగా భావించి నీవు చేసి చూడు. ఈ శ్లోకం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. పని లేకుండా జీవితం గడవదు. కాబట్టి పూర్వం పూర్వీకులు ఏ మనోవైఖరితో పనులు చేశారో నీవు అలాగే చెయ్యి. పని అన్నది క్లిష్టమైన విషయమని పదహారో శ్లోకం మనకు తెలియజేస్తుంది. కిం కర్మ కిం అకర్మ ఇతి, కర్మ ఏమిటి అకర్మ ఏమిటి అన్నదానికి కవయ అపి అత్ర మోహిత, ఋషులు సహితం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక మాయలో ఉన్నారు. తత్ తే కర్మ ప్రవక్ష్యామి, కావున నేను నీకు కర్మను గురించి చెబుతాను. యత్ జ్ఞాత్వా, దానిని తెలుసుకుని మోక్షసే అశుభాత్, నీవు కర్మ వలన వచ్చే చెడుల నుంచి మోక్షాన్ని పొందు. బందీవి కాకుండా కర్మ ఆచరించే పద్ధతిని నీకు తెలియజేస్తాను. బురదలో కలువ ఏ విధంగా బురదను అంటించుకోకుండా ఉంటుందో అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రపంచాన్ని నీ లోపలికి రానివ్వకుండా ఉండే విధానాన్ని నీకు తెలియజేస్తాను. బంధం లేకుండా ఉండే విధానాన్ని తెలియజేసే శ్లోకాల్లో ఇది ప్రథమ శ్లోకం. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.